Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించబడును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక పొదిలి ప్రభుత్వ వైద్యశాల నందు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు మాట్లాడుతూ రోగ నిరోధక శక్తి పెంచడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహారం అవగాహన కల్పించారు. అనంతరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి ప్రభుత్వ వైద్యశాల వైద్యులు, జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ప్రకాశం జిల్లా బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలామంది నీడ్ పీపుల్స్ ఉన్నారు, అంటే మీకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని అందునిమిత్తం ఏంటంటే స్పెషల్గా పర్మిషన్ తీసుకొని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. శ్రావణి వెంకటేశ్వర సార్ సహకారంతో, అట్లానే హనుమంతరావు గారు, సురేష్ వీళ్ళ సహకారంతో మేము ప్రోగ్రామ్ మొత్తం మీ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతుంది మేడం. ఈ ఉద్దేశంతో చాలామంది అపోహతో ఉన్నారు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే రెగ్యులర్గా మందులు వాడాల్సింది కూడా వాడకుండా కొంచెం డ్రాప్ అవుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, ఈ హెచ్ఐవి వైరస్ కాబట్టి అది ఎయిడ్స్గా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి చైల్డ్ ఫండ్ వాళ్ళ ఆర్గనైజేషన్ కింద హెచ్ఐవి బాధితులకి ఫుడ్ సప్లై అనేది ఆ, మన శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ, పోషకాహారం తినడం వల్ల హెచ్ఐవి బాధితులు, హెచ్ఐవి జబ్బు ఉన్న వాళ్ళందరికీ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఆ, వాళ్ళకి మిగతా జబ్బులు ఆ, వాళ్ళకి రాకుండా ఉంటాయి. సో మన పొదిలి గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి ఏఆర్టీ ఏఆర్టీ సెంటర్ ఉంది మనకి ఇక్కడ. ఐసిటీసీ కింద ఏఆర్టీ సెంటర్లో హెచ్ఐవి బాధితులందరికీ ఫ్రీ మెడిసిన్స్ ఎవ్రీ మంత్ ఇస్తున్నారు. అలానే రెగ్యులర్గా మా మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ థౌజండ్ పెన్షన్ కూడా ఇస్తున్నారు. సో ప్రజలందరూ గమనించి ఆ, ఎవరైనా హెచ్ఐవి బాధితులు ఉంటే మన దగ్గరకు వచ్చి ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలానే ఈరోజు మన కార్యక్రమానికి మన ఆ, శ్రావణి వెంకటేశ్వర్లు గారు ఫుడ్ సప్లై, పోషకాహారము డొనేట్ చేసినందుకు చాలా thank you sir. Thank you అండి, ధన్యవాదాలు.
ఒక్క నిమిషం.
ఈరోజు హెచ్ఐవి ఉన్నటువంటి రోగ నిర్ధారణ జరిగినటువంటి వ్యక్తులకు బలోపేతమైన ఆహారం కోసం సురేష్ వాళ్ళ ద్వారా అడగంగా వాళ్ళని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి చర్యలు, మెడిసిన్స్తో పాటు వాళ్ళకు పోషకాహారం కూడా అవసరమైనందువల్ల మా తరపు నుంచి పోషకాహారాన్ని వారికి అందించడం జరిగింది. వారు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేదానికి ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకొని వారు ఆరోగ్యవంతులుగా తయారవడమే కాకుండా పక్కవారు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారు కూడా ప్రయత్నం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి వారికి, సహకరించినటువంటి మన మెడికల్ ఆఫీసర్స్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు పొదిలిలో నిర్వహించినటువంటి హెచ్ఐవి బాధితులకు న్యూట్రిషన్ ప్రోగ్రాంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు నిర్వర్తించడం జరిగింది. వారికి వారి వ్యాధి నిరోధనకు మరియు వ్యాధి నుంచి రక్షింపబడడానికి అవసరమైనటువంటి పోషకాహారం కావాలని అడిగినందున జనసేన పార్టీ తరపు నుంచి వారందరికీ కూడా పోషకాహార విలువలు కలిగినటువంటి ఆహారాన్ని వారికి అందించడం జరిగింది. వాళ్ళకి అందరికీ కూడా ఆరోగ్యాన్ని మెరుగుపరిచేదానికి ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి జరుగుతున్నటువంటి సహాయ సహకారాలే కాకుండా మరియు వారి యొక్క బలవత్తరమైనటువంటి ఆహారాన్ని అందించినందువల్ల వారి ఒంట్లో పౌష్టికంగా బలోపేతమైనటువంటి వాళ్ళ తెల్ల కణాలు అభివృద్ధి చెంది వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి పెరిగి వారి ఆరోగ్యాన్ని నుంచి రక్షింపబడతారు. కాబట్టి వారందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి ఈ పోషకాహార విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలని వారికి అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆరోగ్యపరమైనటువంటి అవసరాలకు జనసేన పార్టీ తరపు నుంచి ఉపయోగపడతామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాం. మళ్ళీ అక్కడ ఎందుకు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ పిలువు.
నా సుబ్బన్న.